Breaking news చూస్తున్నాం. హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో మంటలు చెలరేగాయి. అంబులెన్స్ లో మంటలు ఎగిసి పడుతున్నట్లుగా తెలుస్తుంది. అగ్ని ప్రమాదం జరగడంతో ఆసుపత్రి చుట్టూ పొగలు దట్టంగా అలుముకున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకొచ్చాయి. ఈ ఘటనపై అధికారులు విచారణ చేపట్టారు. హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో మంటలు చెలరేగాయి. అంబులెన్స్లో మంటలు ఎగిసి పడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక అగ్ని ప్రమాదం జరగడంతో ఆసుపత్రి చుట్టూ పొగలు దట్టంగా అలుముకున్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకొచ్చాయి. ఈ ఘటనపై అధికారులు విచారణ చేపట్టారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ లైన్లో అందిస్తారు. రత్నకుమార్.
ఎస్ చక్రి, గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్ లో మంటలు చెలరేగాయి. దీంతో ఒక్కసారిగా హాస్పిటల్కి వచ్చినటువంటి రోగులు అలాగే బంధువులు కొంత ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఈ యొక్క అగ్ని ప్రమాదం అనేది ఆ స్వల్పంగానే జరగడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఇతర నష్టం అనేది జరిగినట్టు తెలుస్తుంది. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక శాఖ సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను పూర్తిగా ఆపేశారు. ప్రస్తుతం ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో పరిస్థితి సాధారణ స్థితికి చేరుకుంది. ఆ అగ్ని ప్రమాదం చెలరేగినటువంటి కొన్ని గంటల్లోనే హుటాహుటిన అక్కడకు చేరుకున్నటువంటి ఆ అగ్నిమాపక శాఖ యంత్రాలు ఆ ఇమీడియట్ గా మంటల మొత్తాన్ని కూడా పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చాయి. ప్రస్తుతం పోలీసులు అగ్ని ప్రమాదానికి సంబంధించి కూడా కారణాలను ఆరా తీస్తున్నారు. అలాగే అగ్నిమాపక శాఖ పోలీసులు సైతం ఆ ఏ రకంగా మంటలు చెలరేగాయనేది ప్రస్తుతం ఆరా తీస్తూ ఉన్నారు. ఇక ఆ, మంటలు చెలరేగిన కొన్ని గంటల్లోనే పూర్తిగా అది స్ప్రెడ్ అవ్వకుండా ఇమీడియట్ గా అగ్నిమాపక శాఖ ద్వారా యంత్రాల ద్వారా ఇటు వెహికల్స్ నుంచి మొత్తం ఫైర్ ఫైర్ ఇంజన్లు అప్రమత్తం అవడంతో మంటలను ఆర్పడంతో కొంత అక్కడికి వచ్చినటువంటి రోగులు కావచ్చు, అలాగే ఆ రోగుల బంధువులందరూ కూడా కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
రత్నకుమార్, హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో అగ్ని ప్రమాదానికి సంబంధించి సిబ్బంది ఏం చెప్తున్నారు? ప్రమాదాలు ఏమేమి ఉండొచ్చు అంటున్నారు?
ప్రస్తుతం ప్రమాదానికి గల కారణాలను అన్వేషిస్తూ ఉన్నారు. ఇది అక్కడ సిబ్బంది యొక్క నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం అనేది, అగ్ని ప్రమాదం అనేది జరిగిందా లేకపోతే ఆ అనుకోకుండా జరిగిందా అనేది కూడా కొంత ఆరా తీస్తూ ఉన్నారు. దీని మీద ప్రస్తుతం ఇప్పటికే అగ్నిమాపక శాఖ అధికారులు ప్రధానంగా దృష్టి సారించారు. ఎందుకంటే ఏఐజీ హాస్పిటల్ అనేది హైదరాబాద్ మహానగరంలోనే ఉన్నటువంటి ఆ అత్యున్నత స్థాయి ప్రమాణాలు కలిగినటువంటి హాస్పిటల్స్ లో ఒకటిగా ఉంది. ఇక రీసెంట్ గా కొంతమంది విఐపీలు సైతం అక్కడ చికిత్స చేయించుకుంటూ ఉన్నారు. సో ఎటువంటి నేపథ్యంలో ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ లో, ఎందుకంటే ఓపీ సెక్షన్స్ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి స్టార్ట్ అయితే ఆ తదుపరి ఫ్లోర్ల వరకు కూడా స్ప్రెడ్ అయి ఉంటాయి. సో వీటన్నిటికి సంబంధించి అక్కడ మంటలు చెలరేగడం అనేది అక్కడికి చేరుకున్నటువంటి ఆ సిబ్బ అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో పాటు రోగులను, వారి యొక్క బంధువులందరినీ కూడా, వారితో పాటు వచ్చిన వాళ్ళందరినీ కూడా కొంత కలవరానికి గురి చేస్తుంది. అయితే ఇమీడియట్ గా అగ్నిమాపక శాఖకు సమాచారం అందించడంతో ఫైర్ ఇంజన్లు అక్కడికి చేరుకున్నాయి. ఆ ప్రమాదాన్ని అగ్ని మంటలు స్ప్రెడ్ అవ్వకుండా ఇమీడియట్ గా మంటలు పూర్తిగా ఆర్పేయడంతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం మంటలకు అసలు అగ్ని ప్రమాదం చెలరేగడానికి గల కారణాలను కూడా అన్వేషిస్తూ ఉన్నారు.
అయితే రత్నకుమార్, ఏఐజీ హాస్పిటల్ యాజమాన్యం స్పందించిందా ఈ ప్రమాదం పైన?
ప్రస్తుతం ఏఐజీ హాస్పిటల్ కు సంబంధించినటువంటి యాజమాన్యం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా వాళ్ళు దీని మీద ఆ ఇప్పటి వరకు స్పందించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా ఈ మధ్య కాలంలో గత రెండు మూడు రోజుల నుంచి, అంటే ప్రస్తుతం వాతావరణం అనేది కొంత చల్లగా ఉన్నప్పటికీ కూడా ఈ రెండు మూడు రోజుల నుంచి మధ్యాహ్న సమయంలో కొంత ఎక్కువ ఉష్ణోగ్రత లెవెల్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వాటి కారణంగానే అయితే అగ్ని ప్రమాదాలు కూడా నగర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో చోటు చేస్తూ ఉన్నాయి. సో అందులో భాగంగానే ఇప్పుడు ఉష్ణోగ్రతల కారణంగానే, అధిక వేడి కారణంగానే ఇప్పుడు ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ లో నుంచి మంటలు చెలరేగాయా లేకపోతే సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం కారణంగానే మంటలు చెలరేగాయా అనేది తెలియాల్సి ఉంది. దీని మీద ఇప్పటి వరకు ఏఐజీ హాస్పిటల్ నుంచి కానీ వారి యొక్క యాజమాన్యం నుంచి కానీ ఎటువంటి స్పందన అనేది లేదు. అసలు అగ్ని ప్రమాదం ఎలా జరిగిందనేది కూడా ప్రస్తుతం వైపున పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి దీని మీద ఒక స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది.
Right, thank you Ratnakumar.